రావట్లేదు, భయపడుతున్నారంటే కూడా డిప్యూటీ సీఎం చెప్పున్నారు, నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అధికారంలో ఉన్నంతసేపు రెండు సార్లు కనిపిస్తే అధికారం కోల్పోయిన తర్వాత ఐదు సార్లు ప్రెస్ మీట్లు పెట్టారన్నారు నిన్న లోకేష్. ఆ విధంగా బయటకు వచ్చి మాట్లాడిన దానికంటే అసెంబ్లీలో ఆర్గ్యూ చేసిన దానికి బలం ఎక్కువగా ఉంటుంది, నిజాల్ని నిగ్గు తేల్చడానికి అవకాశం ఉంటుంది. First point. రెండోది ఏంటి అంటే ఓటన్ అకౌంట్ గురించి మాట్లాడారు. I think సత్యం గారు క్లారిటీ ఇచ్చారు. అప్పుల గురించి కూడా శరత్ చౌదరి గారు క్లారిటీ ఇచ్చారు. మరి మీరేం చెప్తారు?
గుడ్ మార్నింగ్ మేడం గారు. వాస్తవంగా నిన్న అసెంబ్లీకి ఎందుకు వెళ్ళలేదు అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీగా చెప్పడం జరిగింది. అసెంబ్లీలో మేము ప్రతిపక్ష పాత్ర, అసలు పార్టీ అనేది లేదు, ప్రతిపక్ష నాయకుడు అనే వాళ్ళు లేరు, మేము గుర్తించము అనేది క్లియర్ కట్ గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ చెప్పేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారండి, ఇప్పుడు నేను ఇన్ని విషయాలు చెప్పడానికి టూ అవర్స్ పట్టింది ఈ ప్రెస్ మీట్ లో, ఈ టూ అవర్స్ అనే టైం నాకు అక్కడ అసెంబ్లీలో ఇవ్వరు కాబట్టి నేను వెళ్ళినా రాష్ట్ర ప్రజలకు నిజాలు చెప్పడానికి అక్కడ వాళ్ళు అవకాశం ఇవ్వరు. ఆ అవకాశం ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి నేను ఎవరికి ఏం చెప్తాను, వాళ్ళు అట్లీస్ట్ ఎంతో కొంత సమయం అనేది నాకు కేటాయించి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించి నాకు మాట్లాడే అవకాశం అనేది నాకు హక్కుగా ఇస్తే తప్ప ఒక ఎమ్మెల్యేగానే వాళ్ళు ట్రీట్ చేయడం జరుగుతుంది అక్కడ వాళ్ళు. ఆ ట్రీట్ చేసేటప్పుడు నేను చెప్పాలనుకున్నది ప్రజలకు చెప్పలేను కదా అని చెప్పి క్లియర్ కట్ గా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్న పరిస్థితిని ఆయన రాష్ట్ర ప్రజలకు వివరించడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసి ఉంటే ఇంతమంది ప్రెస్ వాళ్ళని పిలిచి ప్రెస్ మీట్ పెట్టి chandrababu నాయుడు గారు చెబుతున్న అసత్యాలు అవాస్తవాలని చెప్పాల్సిన అవసరం లేదు కదండి. ఆయన క్లియర్ కట్ గా మాజీ
ఒకటి ప్రతిపక్ష హోదా గురించి క్లారిటీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ముందుకెళ్దాం. ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి ఫస్ట్ నుంచి డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ ఇదే టీడీపీకి కానీ తొమ్మిది స్థానాలు మీరు ఏదైతే అసలు ఉండకూడదు, why not one seventy five అంటే ప్రతిపక్షమే ఉండకూడదు అనేది మీ యొక్క టార్గెట్ కదా. పోనీ ఒక్క సీట్ వచ్చినటువంటి రాపాక వరప్రసాద్ను కూడా జనసేన పార్టీ నుంచి తీసుకొచ్చి మీ అకౌంట్ అంటే జాయిన్ కాలేదు కానీ ఆయన పోడియం ఇదంతా కూడా వైసీపీ దాంట్లోనే కలిసినటువంటి సిచ్యువేషన్ చూసాము.
అవును
అటువంటి pawan kalyan బయట ఉండి పోరాడారు. టీడీపీ నాయకులు పవన్ అంటే ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి chandrababu నాయుడు వెళ్ళిపోయినప్పటికీ ఆ రోజు శపథం చేసి అచ్చెన్నాయుడు వీళ్ళంతా సభలోనే ఉన్నారు. మిగిలినటువంటి ఎమ్మెల్యేలంతా వాళ్ళు పోడియం దగ్గరకు వచ్చారు, నిరసన చేశారు, వెళ్లారు. ఇంకొక పాయింట్, ప్రతిపక్ష హోదా ఉంటేనే మాట్లాడిస్తారంటే గతంలో ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి chandrababu నాయుడికి ఎంత సమయం ఇచ్చారండి?
అవును మేడం,
మేము గనక ఇదే అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి సీఎం గా ఉన్నప్పుడు ఒక మాట అనున్నారు, మేమంతా లేచి మాట్లాడితే నువ్వు అసలు ఏం చేస్తావని చెప్పి.
నేను తలుచుకుంటే ఐదుగురిని ఇటు లాగితే ప్రతిపక్ష హోదా కూడా పోద్ది అని అన్నారు.
ఒక్క నిమిషం అండి, ఒక నిమిషం ఒక్క నిమిషం ఎస్ మాట్లాడున్నారు. మేమంతా లెగిస్తే కనుక మీరు మాట్లాడే అవకాశమే ఉండదు, ఏం మాట్లాడుతున్నావు అయ్యా కూర్చో అన్నటువంటి సందర్భాలు ఇవన్నీ. ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి నాయకుడికి ఎంత సమయం ఇచ్చారు, ఎన్నిసార్లు ఇంటరప్ట్ చేశారు, ఎన్నిసార్లు మైక్ కట్ చేశారు, వాళ్ళు మాట్లాడుతుంటే స్పీకర్ చేసినటువంటి కామెంట్స్, ఇవన్నీ జ్ఞాపకం ఉన్నాయి కదా. ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఉంటేనే ఇన్ని అవర్స్ మీరు ఎప్పుడైనా ఇచ్చారండి ప్రతిపక్ష హోదాకి? ప్రతిపక్ష హోదా ఉన్నప్పటికీ
ఖచ్చితంగా మీరు ఒకసారి ఆశా గారు, మీరు ఖచ్చితంగా ఒకసారి అసెంబ్లీ రికార్డ్ చెక్ చేయండి. ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకున్న ఎమ్మెల్యేల బలంతో ఎంత టైం అయితే వస్తుందో అంత టైం ఆయనకి ఇవ్వడం జరిగింది. కానీ మధ్య మధ్యలో ఏదైనా ఇంటరప్షన్స్ ఆయన చేసిన కామెంట్స్ మీద కానీ ఆయన చెప్తున్న అవాస్తవాల మీద కానీ ఏదైనా ఇంటరప్షన్,
ఒక్క లైన్ అండర్లైన్, వారికి ఉన్నటువంటి ఎమ్మెల్యేల బలానికి అనుగుణంగా ప్రతిపక్ష నాయకుడికి సమయం కేటాయించామంటున్నారు. సో మీకు ఇప్పుడు ఉన్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలకు అనుగుణంగానే కదా సమయం ఇస్తారు.
అదే టైం టైం మేడం గారు. అవును, ఇప్పుడు పదకొండు మంది పదకొండు మంది ఎమ్మెల్యేలకు అనుగుణంగా అదే టైంని జగన్మోహన్ రెడ్డి గారు కేటాయిస్తే, ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించి కేటాయిస్తే ఆయన కొంత మాట్లాడటానికి అనేది అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా అసెంబ్లీలో ఆ టైం ఇచ్చేది ప్రతిపక్ష నాయకుడికి అక్కడ ఉన్న బలాన్ని బట్టే ఇస్తారు మేడం. అదైతే కన్ఫర్మ్, అందులో ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఇక్కడ అడుగుతున్నది ఏంటంటే,
కానీ పది మంది ఎమ్మెల్యేల టైం ఒక జగన్మోహన్ రెడ్డికి కావాలంటున్నారు మీరు, అంతేనా?
మాట్లాడితే మాట్లాడితే మీరు చూస్తున్నారు, హోంమంత్రి గారు మాట్లాడితే పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి ఎంత అగౌరవంగా మాట్లాడుతున్నారో. ఎందుకంటే ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు అనే చెప్పడానికి కూడా వాళ్ళకి నోరు రావట్లా. ఇప్పుడు chandrababu నాయుడు గారిని ఎప్పుడైనా కుప్పం ఎమ్మెల్యే అని చెప్పి అన్నారండి జగన్మోహన్ రెడ్డి గారు కానీ మిగతా మంత్రులు కానీ. ప్రతిపక్ష నాయకుడు chandrababu నాయుడు గారు అని చెప్పి చెప్పడమే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే పిలుపుతోటి పిలవడం జరిగింది.
అంటే మీకు ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇంక ఇవ్వలేదు, హైకోర్టులో నడుస్తోంది కదా.
నేను ఇవ్వడం గురించి మాట్లాడట్లేదండి, చెప్తున్న విషయం. ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి అనేది ఆయనకు ఉంది కదండి, ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి కదా. మాజీ ముఖ్యమంత్రి అని కూడా చెప్పలేరండి ఆ హోంమంత్రి గారు. ఆవిడ ఒక్కతే కాదు, చాలా మంది ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ
చూస్తున్నాం డిబేట్స్ లో కూడా అదే వెర్షన్ తీసుకొస్తున్నారు. కానీ పులివెందుల ఎమ్మెల్యేనే కదా.
పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు. ఆయన మరి గతంలో chandrababu నాయుడు ఇరవై మూడు ఎమ్మెల్యేలతోటి ఆ కుప్పం ఎమ్మెల్యేనే. ఆ మాట ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ అధ్యక్షుడిగా
ఇప్పటికీ కుప్పం ఎమ్మెల్యేనే, ఇప్పటికీ కుప్పం ఎమ్మెల్యేతో పాటు సీఎం.
ఏ మేడం మీరు? కరెక్టే, పులివెందుల ఎమ్మెల్యేతో పాటు మాజీ ముఖ్యమంత్రి కూడా అయినా. అలాగే గతంలో chandrababu నాయుడు గారు కుప్పం ఎమ్మెల్యేతో పాటు ప్రతిపక్ష నాయకుడు. అది స్పెసిఫిక్ గా
ఓకే, ఈ ప్రతిపక్ష హోదా అనేది లేకపోతే ప్రజల గురించి మిగిలిన పదకొండు మంది ఏదైతే మాజీ సీఎంతో కలిపి పదకొండు మంది కదా, అసెంబ్లీ సెషన్స్ ఎందుకు జరుగుతాయి?
అవునండి.
మీ మీ నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి సమస్యల పరిష్కారానికే కదా. ఒకవేళ నేను తప్పదే కరెక్ట్ చేయండి, ఆయా నియోజకవర్గాల సమస్యలు, రావాల్సిన నిధులు వీటి గురించే కదా మాకు కేటాయించండి, మా నియోజకవర్గ అభివృద్ధి గురించి అని చెప్పి. రాకపోతే ఏ విధంగా వచ్చి సమయం ఇవ్వట్లేదంటే ఒక విధంగా ఉంటుంది, మీరు రండి స్వాగతిస్తాము వచ్చి కూర్చోండి అని చెప్తున్నప్పుడు రాకపోతే ప్రజలకు ఎటువంటి సందేశం వెళ్తుందంటారు?
అది కాదు మేడం గారు, ఖచ్చితంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి వస్తారు, ఆయన మాట్లాడే టైం వస్తుంది, ఆయన మాట్లాడతారు. కానీ ఇప్పుడు ఎందుకు అలా కాదు మేడం గారు, అసెంబ్లీ సెషన్స్ జరిగేటప్పుడు వస్తారు, జరగనప్పుడు రాలేరు కదా ఆయన కూడా.
ఎప్పుడు అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నప్పుడు నేను బయట ప్రెస్ మీట్లు పెడతాను చెప్తున్నారు కదా.
కానీ ఇప్పుడు ఏంటంటే chandrababu నాయుడు గారు ఆయనకి టైం ఇవ్వరు ఎట్టి పరిస్థితుల్లోనూ. అక్కడికి వెళ్ళినా ఏం ఉపయోగం అనేది
ఇవ్వరని మీరే ఫిక్స్ అయిపోతే ఎట్లా? ఒకటి రమేష్ గారు, గతంలో జరిగినటువంటి సిచ్యువేషన్స్, అసెంబ్లీలో జరిగినటువంటి పరిణామాలు, అన్నటువంటి మాటలు, చేసినటువంటి ఆ చేష్టలు అనొచ్చు, లేదంటే కనుక స్పీకర్ వ్యవహరించిన తీరు అనొచ్చు, ఇవన్నీ కూడా ప్రజల్లో ఉన్నాయి కదా. అది కూడా ఒక అందుకు ఓటమికి కారణమైనప్పుడు ఒక ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే మళ్ళీ ఎన్నికలు వస్తున్నప్పుడు ఇవన్నీ కూడా ప్రజలు గమనించుకోరా? అరే మా గతంలో వీళ్ళు ఎట్లా చేస్తారు, ఇప్పుడు కూడా ఇది చేస్తున్నారని చెప్పి ప్రజలకు తెలియడానికైనా వెళ్ళాలి కదా.
ఖచ్చితంగా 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 గమనిస్తారు మేడం గారు. chandrababu నాయుడు గారిది తప్పు, జగన్మోహన్ రెడ్డి గారి తప్పు అనేది ప్రజలు గమనిస్తారు. మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చే తీర్పు అలాగే ఇస్తారు. కానీ స్పెసిఫిక్ గా ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, రేపొద్దున అసెంబ్లీ ఆయన మొన్న జరిగిన అసెంబ్లీకి వెళ్తారు మేడం గారు. వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడటానికి మైక్ అడుగుతారు, వీళ్ళు ఇవ్వరు. అది క్లియర్ కట్ గా, ఎందుకంటే వాళ్ళు ఆ
ఇవ్వకపోతే మాట్లాడదాం. ఇదే డిబేట్ లో మళ్ళీ ఇద్దరైతే ప్యానల్ మెంబర్స్ యాడ్ అవుతారు కదా ఎన్డీఏ కూటమి నుంచి. ఎందుకు ఇవ్వట్లేదంటే గతంలో వాళ్ళు చేసిన తప్పు మళ్ళీ మీరు చేస్తున్నారని చెప్పి అడిగే రైట్ అంటూ ఉంటుంది కదా. మరొకటి, ఎస్ ఓకే, ప్రతిపక్ష హోదా అసెంబ్లీ గురించి మాట్లాడదాం.
chandrababu అదే అందుకే నేను మీకు
వారు అసెంబ్లీలో శ్వేతపత్రాలు అంటున్నారు, మీరు బయట అప్పుల గురించి మాట్లాడుతున్నారు.
ఆశ
ఏది నమ్మాలి ప్రజలకి? వారు పవర్ ప్రెజెంటేషన్ ఇస్తున్నారు అసెంబ్లీలో, మీరు బయట ఇస్తున్నారు.
అందుకే చెప్తున్నా ఆశా గారు, మీరు chandrababu నాయుడు గారు గతంలో టైం ఇవ్వలేదు కదా అని అంటున్నారు. అసెంబ్లీ రికార్డ్స్ ఒకసారి చెక్ చేయండి. ఖచ్చితంగా chandrababu నాయుడు గారికి ఎంత టైం అయితే వారికి ఉన్న సభ్యుల సంఖ్య ప్రకారం వస్తుందో ఆ టైం ఖచ్చితంగా ఇవ్వడం జరిగింది. అలా టైం ఇవ్వకపోవడం అనేది ఎప్పుడూ లేదు. chandrababu నాయుడు గారు ఆ అసెంబ్లీలో ఇష్యూ జరిగిన తర్వాత ఆయన అసెంబ్లీకి రానని చెప్పి వెళ్ళిపోయేంత వరకు కూడా ఆయన అసెంబ్లీకి రావడం జరిగింది, ఆయనకు టైం ఇవ్వడం జరిగింది, ఆయన చెప్పాల్సుకున్న ఆయన చెప్పడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అసెంబ్లీకి ప్రతిపక్ష నాయకుడు హోదా విషయంలో కోర్టులో కేసు ఉంది కాబట్టి సరే అదేం జరుగుతుందో చూద్దాం అనే ఒక ఉద్దేశంతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆగి ఉండొచ్చు. దానికి ఏమీ నేనేం కాదని చెప్పట్లా. కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మొన్నటిదాకా కాదు కాదు మేడం గారు ఒక్క మాట, మొన్నటిదాకా వీళ్ళు ఏం చెప్పేవాళ్ళు, తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన పార్టీ
ఎవరివి నమ్మాలి అనేది ఒక ప్రశ్న అసెంబ్లీలో అంటూ వచ్చింది అనుకోండి. మనం తెలంగాణలో చూస్తూ ఉన్నాం, అటుపక్క అధికార పార్టీ మాట్లాడుతోంది, ప్రతిపక్ష పార్టీ క్వశ్చన్ చేస్తోంది, దాన్ని కౌంటర్ అటాక్ ఇస్తున్నారు, ప్రజలకు క్లారిటీ ఉంటుంది. అట్లా కాకుండా బయట మీరు లోపల వారిస్తుంటే ప్రజలు ఏది నమ్మాలి?
కాదు కాదండి,
ఏ అప్పులు నమ్మాలి? పద్నాలుగు లక్షల కోట్ల, ఏడు లక్షల కోట్ల?
మొన్నటిదాకా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఆన్ పేపర్స్, పేపర్ ప్రూఫ్ తోటి నిన్న
వాళ్ళు అదే చెప్తున్నారు కదా అసెంబ్లీ సాక్షిగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్, ఇదిగో ఇయర్ ఇది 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 కథా కమామేశ్వన్.
అందులో చాలా అబద్ధాలు chandrababu నాయుడు గారు చాలా అబద్ధాలు చెప్పారు, మీతో కూడా అబద్ధాలు చెప్పించారని చెప్పి గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న లెటర్ రాయడం జరిగింది. ఇప్పుడు దాని మీద గవర్నర్ కార్యాలయం కానీ గవర్నర్ గారు కానీ ఏం స్పందిస్తారో చూద్దాం. ఎందుకంటే ఖచ్చితంగా
ఓకే, ఒక్క నిమిషం అండి రమేష్ గారు, సరస్వతి గారు ఒక్క నిమిషం ప్లీజ్.
అలా కాదు మేడం గారు, ఒక్క నిమిషం, అసెంబ్లీకి రావట్లేదు రావట్లేదు అని చెప్పి చెప్తున్నారు.
చెప్పండి.
మొన్నటిదాకా ఆయన ప్యాలెస్ దాటి బయటకు రాలేదు బయటకు రాలేదు అన్నారు. బయటకు వస్తే వినుకొండలో ఎలా ఉందనేది పరిస్థితి చూశారు. అలాగే ప్రెస్ మీట్లు పెట్టడు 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 అయినా మాట్లాడుతూ చేత కదా అన్నారు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు, రెండు గంటల పాటు ఏకదాటిగా మాట్లాడారు. అలాగే అసెంబ్లీకి వచ్చే టైం వస్తుంది, ఖచ్చితంగా ఏ టైంలో రావాలో ఎలా చెప్పాలో అన్నిటికీ ఆయన సమాధానం చెప్తారండి.
అంటే ఇవన్నీ ప్రతిపక్ష హోదాకు వచ్చిన తర్వాత నేర్చుకున్నారా? ఒకటి రమేష్ గారు, అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు లేవు, అధికారంలో బయటకు వచ్చి ఈ విధంగా లేదు.
ఏదండి?
ప్రతిపక్ష హోదా వచ్చినప్పుడు మేమే చెప్తున్నాము, ఎక్కడ చూసుకోకుండా అది పిన్నెల్లి వ్యవహారం నుంచి కూడా వితౌట్ స్క్రిప్ట్ చాలా ధాటిగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు క్లియర్ కట్ గా కనిపిస్తున్నాయి. వితౌట్ స్క్రిప్ట్ అంటే ఎక్కడ ఏది చూసుకోకుండా క్లియర్ కట్ గా మాట్లాడుతున్నారు, ఆయన యొక్క ఒపీనియన్ ని బహిర్గతం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రతిపక్ష హోదా వచ్చినప్పటి నుంచి వస్తున్నటువంటి పరిస్థితులు. ఎస్, ఒక నిమిషం అండి రమేష్ గారు, మాట్లాడదాం. వేణుగోపాల్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ చెప్పండి.
వేణుగోపాల్ గారు, మీరు ఒక అడ్వకేట్ కూడా, చాలా.